విదుర మైత్రేయుల యొక్క సంవాద కథను మనము వింటూ వస్తున్నాం. హరిద్వార క్షేత్రములో మైత్రేయ మహర్షిని గంగా తీరములో చూచిన విదురుడు అతన్ని చూచి నమస్కరించి, సమీపించి నమస్కరించి ప్రార్థన చేసిన తర్వాత మైత్రేయుడు అతన్ని అభినందించి ఆశీర్వదించి అతని రాకకు కారణాన్ని తెలుసుకొని, అవును శ్రీకృష్ణుడే నీ గురించి చెప్పాడు, నీ వస్తావు, నీకు భగవత్ తత్వాలను చెప్పాలా అని చెప్పేసి నాకు కృష్ణుడు ఆదేశించాడు. ఎవరి అనుగ్రహము ఉంటేనే మనము ఇలాంటి భగవత్ సంబంధమైన తత్వాలను తెలుసుకుంటామో అలాంటి ప్రేరకుడైన కృష్ణుడే నీ గురించి చెప్పి నీకు ఉపదేశించమని చెప్పి నీకు చెప్పాడు అంటే నీ యొక్క గొప్పదనం ఎంత ఉందో చూడు అని విదురుణ్ణి మైత్రేయ మహర్షి అభినందిస్తున్నాడు. నిజంగా చాలా మంచి ప్రశ్నలు అడుగుతున్నావు విదురా. నీవు అడిగే ఈ ప్రశ్న నీ వరకే కాక ఈ లోకాన్నే పవిత్రీకరిస్తుంది. లోకము దీన్ని వింటే వాళ్ళు పవిత్రులవుతారు. అలాంటి ప్రశ్నలు అందరూ అడిగేది తమ కొరకు అడుగుతారు, నీవు అడిగేది ప్రపంచం కొరకు అడుగుతున్నావు. భగవంతుడు ఎవరి మాట తీసుకుంటాడు అంటే రెండు ఉంది, తమ కొరకు, అందరి కొరకు. మొట్టమొదట భగవంతుడు అంగీకరించేది నిస్వార్థంగా అందరికీ అనుగ్రహం కావలసినటువంటి విచారాన్ని ఎవరు చేసి ఉంటారో వారి పక్షాన వెళతాడట. నారద మహర్షి ఎప్పుడు వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించి అడిగిన వెంటనే ఇచ్చేస్తాడు. సరే, నీవు అడిగింది ఇచ్చేస్తున్నాను. కారణము, నారదుడు ఎప్పుడూ తన ఇంటి కొరకు తన కొరకు అడగలేదట. తన తోటి ఈ జీవ సముదాయము బాగుండాలనే ఉద్దేశంతో అడుగుతాడు కాబట్టి వెంటనే ఫలితం వస్తుంది. అలాగే విదుర, నీవు కూడా లోకాన్ సాధు అనుగృహ్ణత అంటారు. ఈ మంచి వ్యక్తులను, మంచివారికి, సత్పురుషులకు మంచిని కోరుకుంటున్నావు కాబట్టి నీ మాట భగవంతుడు తప్పకుండా వింటాడు.
నీవు ఎవరో కాదు. విదురుడంటే ఎవరు అనేదాన్ని మైత్రేయ మహర్షి విదురునికి తెలుసు, అతనికి తెలుసు, మాకు తెలియదు కదా. నీవు ఎవరు అనుకుంటున్నావు? నీ రూపం స్వరూపం ఎలాంటిది తెలుసా? మాండవ్యశాపద్ భగవన్ ప్రజా సంయమో యమః. విదురుడు ప్రజలు మనుష్యులు చేసిన తప్పులకు తగిన శిక్షను దేహాంతరము, ఈ దేహం వదిలి వెళ్ళిన తర్వాత మనము చేసిన తప్పులకు సరి అయినటువంటి శిక్షను కల్పించే వ్యక్తి ఎవరు? యమధర్మరాజు. ప్రజా సంయమనుడు అంటాడు. ప్రజలు చేసిన ఆ తప్పులను సరిదిద్ది వారికి శిక్షనిచ్చి, ఎవరైతే నేరం చేసి ఉంటారో కారాగారంలో పెట్టి కొట్టి తిట్టి వారిని ఎలా హింసిస్తారో అలాగా ఈ లోకములో అధర్మ మార్గములో వెళ్ళిన వారిని తర్వాత లోకములో వారికి శిక్షనిచ్చి బుద్ధి చెప్పడానికి మహావిష్ణువు ఒక డిపార్ట్మెంట్ పెట్టాడు. అదే యమలోకమని. నరకలోకానికి అధిపతి అయినటువంటి యమధర్మరాజే నీవు. విదురుడు అంటే ఎవరో కాదు, సాక్షాత్ యమధర్మరాజు. ప్రజా సంయమనో యమః. అయితే ఎందుకు వచ్చాడు ఇక్కడ? మాండవ్య శాపాత్. మాండవ్య మహర్షి శాపమిచ్చాడు యమధర్మరాజుకు, నీవు మనుష్య జాతిలో పుట్టు, నేరుగా ఒక రాజకులంలో పుట్టేటప్పుడు ఆ వీర క్షత్రియుల నుంచి వారి నుండి కాకుండా ఒక దాసీపుత్రుడుగా పుట్టు నీవు అని చెప్పేసి మాండవ్య మహర్షి యమధర్మరాజుకు శాపం ఇచ్చాడు అనే ఒక కథ కూడా ఉంది. యమధర్మరాజు వంటి గొప్ప వ్యక్తికి శాపం ఇచ్చే శక్తి మాండవ్య ఋషికి ఉందా అంటే లేదు. దేవతలు ఋషులిచ్చే శాపాన్ని తమకు తప్పించుకోవడానికి శక్తి ఉన్నా కూడా ఋషులపైన గౌరవము చేత ఆ శాపాన్ని గ్రహిస్తారట. యమధర్మరాజు ఇతడు ఇస్తుంటే సరే మంచిది, నేను వెళ్ళొస్తాను, దానికే ముందు భూలోకానికి. ఆ శాపగ్రస్తుడై తానే విదురుడుగా ఇచ్చట అవతరించాడు. అదే యమధర్మరాజు ఇంకో అవతారం ఉంది, ఏది? యుధిష్ఠిరుడిగా ధర్మరాజుగా కూడా పుట్టాడు. ధర్మరాజు అంటే సాక్షాత్ యమధర్మరాజే ధర్మరాజు. ఇక్కడ విదురుడు అదే, ఇద్దరూ ఒకే యమధర్మరాజు నుంచి ఏకకాలంలో ఇద్దరు వచ్చారు. అలాగే బృహస్పతి కూడా ఒక ద్రోణాచార్యునిగా, అదే బృహస్పతి ఉద్ధవునిగా కూడా రెండు రూపాలతో ఈ లోకానికి వచ్చారు.
యమధర్మరాజుని ఎందుకు ఇతన్ని మళ్ళా తిరిగి చెప్తున్నారంటే, ధర్మరాజు అంటే ధర్మానికి అధిపతి. ఎక్కడ అధర్మమో అక్కడ నిర్మూలించాలి, అధర్మవంతులకు శిక్ష ఇవ్వాల. ఇది యమధర్మరాజు యొక్క పని. అలాంటి గొప్ప వ్యక్తివి నీవు. నీ మనస్సు, నీ యొక్క స్వరూపము ఇవంతా కూడా చాలా గొప్పది. అందుకే నీవు అడిగిన ప్రశ్నలు నేను తప్పకుండా దీనికి సరి అయినటువంటి సమాధానాన్ని నేను ఇస్తాను, చెప్తాను అని చెప్పేసి మైత్రేయ మహర్షి విదురుని ప్రశ్నలను అభినందిస్తూ, నీవేదైనా అడుగు, సమాధానం చెప్తాను అనేటప్పటికీ ఇతడు అంటాడు, చాలా సంతోషము. మొదట నేను అడిగేది ఏమిటంటే, ఈ జనులు సుఖము కలగాలని ఎన్నో సత్కర్మలు ఆచరిస్తారు. సుఖం రావాలా, దుఃఖం వెళ్ళిపోవాలా, అందరికీ రెండు ఉంటుంది. సుఖము కొరకు, మంచిది కొరకు పూజలు, దానములు, యజ్ఞములు చేస్తారు. దాంతోపాటు కష్టములు కలగకూడదు, ఇది కూడా రెండు కావాలంట. అయితే ఈ మనుష్యులు చేసే కర్మల్లో సుఖము రావాలా, దుఃఖములు పోవాలా అంటే సుఖము రావటం లేదు, దుఃఖములు పోవటం లేదు. మన నుంచి ఏదో ఎన్నో కర్మలు చేయబడుతూ ఉంది. దీని ఆంతర్యమేమి? చూడండి, మనం రోజు చేసే మన నిత్య వ్యవహారములను గురించే విదురుడు ప్రశ్నించాడు. ఏమో మంచిది
Like and subscribe Eagle Media Works.
అయితే మనం చేసే పూజలో లోపమా, లేదా ఇది అబద్ధమా, దేవుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే ఇంత పూజ చేసినా ఫలం కలగదు కదా అంటే, మనం చేసేది నిజమే, దేవుడిచ్చేది ఫలితము నిజమే. అయితే చేసేటప్పుడు మనము నిస్వార్థంగా ఏ కర్మను ఆచరించినా నిస్వార్థ భావనము చే.
నిష్కామ భావనచే, నిస్వార్థము నిష్కామం రెండు దగ్గర దగ్గర అర్థాలే. అంటే ఫలాపేక్ష లేకుండా కర్మను ఆచరించండి. ఏదో ఒక ఫలితాన్ని కోరుకుంటూ కర్మను ఆచరించవద్దు. మనం చేసే కర్మలు అప్పుడేం చేస్తారు? దైవము దేవతలు అందరూ చూస్తారు, వీడు ఈరోజు ఈ ఫలితం అడుగుతూ ఒక మంచి పని చేశాడు, ఈ ఫలితము ఇవ్వాలనా వద్దా? ఆ కర్మాభిమాని దేవతలు, దిగ్దేవతలు, ఇంద్రియాభిమాని దేవతలు, పంచభూతములు, ఆ పంచభూతములను చేతిలో పెట్టుకుని నడిపే ఆ భూతాభిమాని దేవతలందరూ చూస్తారు, వీడేమో ఈ పని చేస్తూ మాకు ఈ మంచిది కానీ సరే, అతడు వేసిన అప్లికేషన్ వెళుతుంది, దేవతలు చూస్తారు, చివరి వరకు మహావిష్ణువు వరకు వెళుతుంది. ఒక ఫలితం అడిగి చేస్తే వాళ్ళు చాలా రూల్స్ చూస్తారు. మంత్రోచ్చారణము స్పష్టంగా ఉండాలి. ఆ పని చేసేటప్పుడు పరిశుభ్రత, సద్హృదయము, మంచి హృదయము, మంచి కాలములో చేయాల, మంచి రోజు చేయాల, మంచి సమయము. హృదయములో కల్మషం పెట్టుకుంటూ ఒకరికి చెడు కలగాల అని చెప్పేసి చేసేది, లేదా నేను చేసేది చూసి అందరూ నా దగ్గరికి రావాలని తన గొప్పదనాన్ని చాటించుకోవడానికి కర్మలు చేస్తే, దక్ష ప్రజాపతి గొప్ప యజ్ఞం చేశాడు. ఆ యుగంలో కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 1,00,000 బంగారు పళ్ళెములు, బంగారు చెంబు, బంగారు గ్లాసు, ఉద్ధరణి బంగారు. భోజనానికి దేవతలు ఋషులు అందరు వస్తే అరటాకు ఈ ఇంకో ఆకు వద్దని ఏం చేశాడు? పెద్ద బంగారు కంచెము పళ్ళెం పెట్టాడు. కొందరు మహర్షులు ఉన్నారు, ఈరోజు తింటే రేపు మాకు పనికి రాదు, మాకు అరటి చెట్టు ఆకు ఏదో ఒక ఆకు వేసి దాంట్లో తింటాము, నాకు ఎంత వద్దు, ఒకరోజు తింటే రెండో రోజు మళ్ళీ ఒకరోజు తిని మిగిలిన ఆ ప్లేట్లో తినము. దక్ష ప్రజాపతి అంటాడు, అదేం కర్మ పట్టింది మాకు, ఈరోజు తింటే రేపు వద్దు అంటే దాని కొరకు అరటాకు వేయమంటారా? లేదు, రేపు కొత్త బంగారు పళ్ళెమే చేయిస్తాను. ఇలాగా చేశాడట.
అయినా ఫలితం కలగలేదు. ఈశ్వరుడు వచ్చి అతని యొక్క తలను త్రిశూలంతో నరికేస్తాడు. ఏమి కారణం ఏమంటే అతడు చేసిన యజ్ఞమేమి, నా యజ్ఞం చూచి ఈశ్వరుడు కూడా తల వంచి నన్ను పిలవలేదు అని చెప్పేసి బాధపడాలా అని చేశాడు. అలాంటి ఉగ్ర భావన, క్రూర భావనతో ఎవరైతే కర్మలు ఆచరిస్తారో అది ఫలించక దుష్ఫలితమిస్తుంది. మొదట కోరికలు అనేది నీ హృదయం నుంచి తీసేసేయండి, నిస్వార్థ భావంతో చేయండి, నిష్కామముగా ఫలితాన్ని అడగకుండా చేయండి. ఫలితాన్ని అడిగి చేసినప్పుడైతే ఇతని మంత్రం స్పష్టంగా ఉందా, ఆహారం స్పష్టంగా ఉందా, చేసే విధానం బాగుందా, ఇవంతా చూసి మార్కులు ఇస్తారు, లేకుంటే కాదు. కొద్దిగా వ్యత్యాసమైతే ఇంద్రుణ్ణి చంపాలని చెప్పేసి దితీదేవి, కశ్యపుని భార్య దితి పెద్ద పూజ యజ్ఞం చేయించింది. చేయించే పురోహితులు ఆహుతి వేస్తున్నారు. మంత్ర స్పష్టత లేక ఒక్క అక్షరం లోపం కావటం వల్ల అర్థమే వేరైపోయింది. ఇంద్రుణ్ణి చంపే కుమారుడు నా కుమారుణ్ణి నాకు ప్రసాదించు అని చెప్పేసి ఆ తపస్సు చేస్తే వాళ్ళు ఒక మహావ్యక్తికి అపరాధం కలిగిస్తూ చేసినందులకు వారి నోటి నుండి, వారు మంచి పండితులే అయినా ఆ నోటి నుంచి ఒక్క అక్షరం వ్యత్యాసమయ్యి, ఒక్క వేదమంత్రంలో స్వరము వర్ణము వ్యత్యాసమయ్యి ఇంద్రుణ్ణి చంపే కుమారుడని కాక ఇంద్రునిచే చంపబడే కుమారుడని అర్థం వచ్చేసింది ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ వల్ల. అలాంటి వాడే పుట్టి ఇంద్రునిచే చంపబడ్డాడు. కోట్ల రూపాయలు వేసి యజ్ఞం చేశారు, లాభం లేదు. కారణమేమి? నిష్కామంగా చేయలేదు, సకామంగా చేసి ఫలితములను అపేక్షించి చేసినందుకు ఇది చేస్తారు. ఏ ఫలాపేక్ష లేకుండా భగవద్భక్తి చేసేటప్పుడు మన నోటి నుంచి మంత్రములు జారి వచ్చినా, ఒక్కొక్కసారి లోపమైన, ద్రవ్యలోపమైన, క్రియాలోపమైన భక్తితో చేస్తే భగవంతుడు ఎంత పర్సెంట్ తప్పుపోయిందో దాన్ని మాత్రం కట్ చేసి మిగతా 90% 85% మా పుణ్యం ఇచ్చేసి ఇంకో మీటర్ ఇంకోసారి బాగా చేయమని చెప్తాడు. హాని కలగదు. మొత్తానికి ఏమంటే నిస్వార్థ భావన, నిష్కామ సేవ, దీనితో మనము చేసిన పుణ్యకార్యము ఆ ఫలితం తిరిగి మాకు వస్తుంది, లేకుంటే రాదు.
లేదా అంటే సుఖము కలగవలను దుఃఖము కలగరాదు అని చేసినప్పుడు సుఖము కలగక దుఃఖము వెళ్ళిపోక మనం ఎందుకు ఇంత బాధపడుతున్నాము అంటే చేసే పూజా విధానములో అనుష్ఠానములో లోపములు చాలా చేస్తున్నాము, ఆ లోపములు సరిదిద్దుకోవాలా. ఇలాగా విదురుడు అడిగిన ప్రతిదానికి కూడా మైత్రేయ మహర్షి సమాధానం ఈ విధంగా చెప్తూ వస్తున్నారని ఈనాటి ప్రవచనాన్ని ఇంతకు నిలబెడతాము. ఇంకా కొద్దిగా వేగంగా సాగాల కాబట్టి రేపటి నుంచి ఇంకా కాస్త వేగంగా ఇంకొక సమయం కూడా మళ్ళొకసారి కూడా కూర్చొని ప్రవచనాన్ని ముందు సాగిస్తాం.
Like and subscribe Eagle Media Works.